శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అంతర్గత శత్రువులు. మనమందరం బాహ్యపరంగా శత్రువుల్నే చూస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా శత్రువులు ఎక్కువైపోతూ ఉన్నారు. ఎందుకంటే అహంకారం అవ్వచ్చు, మనలో ఉన్న అరిషడ్ వర్గాలే మనల్ని మనకి శత్రువుల్ని తెచ్చిపెడతాయి. అహంకారమే ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా కానివ్వండి, ఎంత ఉన్నత స్థాయి వాళ్ళు కానీ, చిన్న స్థాయి వాళ్ళు కానీ, మధ్యస్థితి వాళ్ళు కానీ, ఎవరికీ కూడా అహంకారము అనేది పనికిరాదు. ఈ అంతర్గత శత్రువులు అన్నమాట. బయట మనల్ని ఎవరైనా ఏదైనా అన్నారో, మనకు నష్టం కలిగించారో శత్రువుగా కళ్ళతో చూస్తామన్నమాట. బాహ్య శత్రువులు వాళ్ళు. ఈ అంతర్గత శత్రువులు లేకపోతే బాహ్యపరమైన శత్రువులు ఉండరు. ఎవరు అంతర్గతమైన శత్రువులు అంటే అరిషడ్వర్గాలేనండి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలే, ఇవే శత్రువులు. వీటిని నిర్మూలించుకోవడం కోసమే మనం ప్రతి ఆరాధన చేయాలి. వీటిని మనం పోగొట్టుకున్నామంటే అష్టైశ్వర్యాలు కూడా మన ఇంట్లో వచ్చి ఉంటాయి. వీటికి ఎన్నో కథనాలు ఉన్నాయి. ఒక గురువు తన శిష్యులని తీసుకొని ఒక ఏరు దాటి అవతల ఉన్న ఆలయానికి వెళ్ళాలి. అప్పుడు శిష్యులు భయపడుతూ ఉన్నారు ఏరు దాటటానికి. ఏం చెప్పాడు? నా నామాన్ని జపిస్తూ మీరు ఈ ఏరు దాటి వెళ్ళండి, నేను మీ వెనకాల వస్తాను అని చెప్పాడు. శిష్యులు అలానే చేశారు, ఏరు దాటారు, భయం లేకుండా అటు పక్కకి వెళ్ళారు. గురువు ఆలయంలోకి వెళ్తూ ఉంటే అక్కడున్న పూజారి, నీలో ఉన్న అహంకారాన్ని ఆపి నువ్వు ఆలయంలోకి రా అని చెప్పాడు. నేనేం అహంకరించాను అంటాడు. నీ పేరేంటిది? భగవంతుడి యొక్క నామం. నీ పేరును, నీ నామాన్ని తలుచుకుంటూ ఏరును దాటమని చెప్పావు. వాళ్ళు దాటారు. బా, నా నామాన్ని జపిస్తూ దాటారు నా శిష్యులు, నా పేరుకు అంత యొక్క శక్తి ఉంది, నేనంత గొప్పవాడిని అని నువ్వు అహంకరించావు. కాబట్టి అది నువ్వు వాళ్ళు చేసిన నామము నీదైనా కానీ భగవన్నామమే చేశారు వాళ్ళు. నువ్వు అహంకరించావు కాబట్టి నీకు అర్హత లేదు. భగవన్నామాన్ని జపించిన, నీ నామాన్ని జపించిన నీ శిష్యులకి లోపలికి ప్రవేశం ఉంది అని చెప్పాడనమాట. చూడండి, మన యొక్క అహంకారం ఎలా ఉంటుంది అంటే, ఒక చిన్న పని మనకి ఎవరైనా చేసి పెడితే కూడా వాళ్ళని చాలా చులకనగా చూసి అహంకారంగా ఉంటాం మనం. అవునా? చాలా తప్పది, అది పనికిరాదు. ఇంకొక కథనం మనకి కురుక్షేత్ర యుద్ధం జరిగేటప్పుడు అర్జునుడు యుద్ధం అయిపోయింది, రథం దిగాలి. రథసారథి అయిన కృష్ణుడుని నువ్వు ముందు దిగు అన్నాడు. ఎందుకు? సారథి అన్న ఒక చిన్న చూపుతో. ఆయన భగవానుడు, స్వయానా భావ, అలాగే కురుక్షేత్ర యుద్ధంలో ఎంతో సహాయం చేసినవాడు. అయినా ఒక చిన్న అహంకారం అనేది అర్జునుడికి అక్కడ కనపడింది. అప్పుడు శ్రీకృష్ణుడు ముందు నువ్వు దిగు అని చెప్పాడు. అంటే కారణం అడిగితే, ఎన్నో అస్త్రశస్త్రాలు ఈ రథాన్ని తాకాయి, నేను ఉండి ఈ రథం ఏమీ కాకుండా ఆపాను, నేను ముందు దిగిపోతే నువ్వు దీంతో పాటు దహనమైపోతావు అని చెప్తాడు. అప్పుడు తనలో ఉన్న గర్వాన్ని అణుచుకొని, అహంకారాన్ని అణుచుకొని అర్జునుడు ఆ రథాన్ని దిగి పక్కకు వెళితే, తర్వాత శ్రీకృష్ణుడు దిగగానే ఆ రథం దగ్ధమైపోయింది.
అంటే శ్రీకృష్ణ భగవానుడు ఉండి రక్షించాడు అన్న ఒక్క ఆలోచన ఒక్క క్షణం మరిచిపోయాడు అర్జునుడు. ఒక క్షణం ఆయన అహంకరించటానికి ఆ సమయం తీసుకుందనమాట. కాబట్టి అహంకారం కానీ, కోపము కానీ, క్రోధము కానీ మనకి ఇవి ఏవీ ఉండకూడదు. ఇవే అంతర్గత శత్రువులు. చాలామందికి విపరీతమైన కోపం ఉంటుంది. ఇప్పుడు ఏదైనా కానీ మన కింద పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, మన ఇంట్లో ఉండే వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళ మీద అహంకరించి నువ్వు ఇది చేయలే, అది చేయలే, అది చేసావు, ఇది చే కానీ అప్పటికే వాళ్ళు చేసింటారు. వీళ్ళు కోపంతో ఆ చేసిన పనిని చూడరు. దానివల్ల అవతల వాళ్ళ మనసులో మీ మీద ఉన్న గౌరవము అవన్నీ కూడా కోల్పోయారు. కాబట్టి ఆ కోపం వల్ల అది అంతర్గత శత్రువే కదా, దానివల్ల మనం మనుషులకి దూరం అవుతూ వస్తామన్నమాట. ఏదైనా కానీ తన కోపమే తనకు శత్రువు, తన అహంకారమే తన అధఃపతానికి పాతాళానికి పోవటానికి కారణము. కాబట్టి ఈ అంతర్గత శత్రువుల్ని మనం నిర్మూలించుకోవాలి అంటే భగవన్నామం చెయ్యాలి, మౌనంగా ఉండాలి, కాస్త మాట మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడాలి. ఇవి చేస్తే అంతర్గత శత్రువుల్ని మనం దూరం చేసుకున్నట్లే. ఈ విధంగా మనం ఉంటే సమాజము బాగుంటుంది, ఒక గృహము బాగుంటుంది, అలాగే దేశము, ప్రపంచ దేశాలు ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి గౌరవం లభిస్తుంది. స్వస్తి.